నమస్తే, welcome to our channel. గతంలో ఎన్నికలు అంటే స్వచ్ఛందంగా జరిగేవి, ప్రజల అభిప్రాయం మేరకే నాయకులను ఎన్నుకునేవాళ్ళు. కానీ రాను రాను elections కాస్ట్ మరింత పెరిగిపోతూ ఉంది. ఇంకా చెప్పవసరం లేదు, మద్యము అలాగే డబ్బు ఎంతగా విచ్చలవిడిగా రవాణా జరుగుతుందో అని. మరి ఈ నేపథ్యంలో ఈసారి ఆంధ్రప్రదేశ్లో జరగబోయే ఎన్నికలు పోటాపోటీ ఎక్కువగా ఉన్న నేపథ్యంలో ఇక ఈసారి ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ఖర్చు భారీగా ఉండబోతుందని చెప్పి ఇప్పటికే ఎన్నికల కమిషన్ కూడా చెప్పింది. అసలు మరి ఎన్నికల ఖర్చు ఇంత భారీగా పెరగడానికి గల కారణాలు ఏంటి? మరి ఈ ఖర్చు అంతా రేపు ఎవరి మీద పడే అవకాశం ఉంది? దీనికి ఎవరు బాధ్యత వహిస్తారు? ఇలాంటి విషయాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు senior political journalist Durga Kumar గారు. నమస్కారం అండి.
నమస్కారం అమ్మ గోవర్ధన, మన వీక్షకులు.
సార్, గతంలో ఎన్నికలు అంటే స్వచ్ఛందంగా జరిగేవి, వాళ్ళకున్న అవసరాలను బట్టి వాళ్ళకి కావాల్సిన నాయకుడిని ఎన్నుకునేవాళ్ళు. కానీ రాను రాను పాలిటిక్స్ మొత్తం కలుషితమైన నేపథ్యంలో ఎన్నికల ఖర్చు కూడా భారీగా పెరుగుతుంది. మరి ఇప్పుడు చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో మరి ఇటు ఎన్డీఏ కూటమి ఇటు వైఎస్ఆర్సీపీ మధ్య పోటాపోటీ ఉన్న నేపథ్యంలో అక్కడ ఖర్చు కూడా భారీగా ఉండే అవకాశం ఉంటుంది లాస్ట్ టైం ఎన్నికల కన్నా కూడా అని వార్తలు వస్తున్నాయి. అది ఎన్నికల కమిషన్ కూడా చెప్పింది. సో ఈసారి ఎంత ఖర్చు అయ్యే అవకాశం ఉంది గతంలో కన్నా కూడా? ఈ ఖర్చు అంతా రేపు ఎవరి మీద పడే అవకాశం ఉంటుందంటారు?
ఇప్పుడు తాగేవాడే కడతాడు తాళ్ల పన్ను అని పూర్వంలో ఒక సామెత ఉండేదమ్మా. మీరు ఇంతకుముందు చెప్పారు, గతంలో ఎన్నికలు చాలా సీదా సాదాగా జరిగాయి, ఎవరు కూడా డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు, మద్యం బాటిల్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు, తర్వాత నాన్ వెజిటేరియన్ డిన్నర్లు ఇవ్వాల్సిన అవసరం లేదు, తర్వాత బహుమతులు ఇవ్వాల్సిన అవసరం లేదు, చీరలు, బట్టల పంపిణీలు, కుక్కర్లు, ఫ్యాన్లు ఇలాంటి ఖరీదైన కన్జ్యూమబుల్ ఐటమ్స్ ఇచ్చే అలవాటు లేదు. ఎవరికాళ్ళు స్వచ్ఛందంగా నడుచుకుంటూ వెళ్ళి ఓట్లు వేసేవాళ్ళు, వచ్చేవాళ్ళు. వాళ్ళకి కావాల్సిన అభ్యర్థి కూడా ఆ రోజుల్లో బాగా అయితే మైక్ పెట్టుకుని ప్రచారం చేసుకునేవాళ్ళు, డబ్బులతో ప్రమేయం లేదు. ఇవాళ భారతదేశం, ఆంధ్రప్రదేశ్ తీసి పక్కన పెట్టండి, ఆంధ్రప్రదేశ్ బాగా ఖర్చు పెట్టే రాష్ట్రాల్లో ఒకటి, భారతదేశం కూడా ఇంచుమించుగా అదే పరిస్థితిలో ఉంది. అసలు ఇవాళ భారతదేశంలో ఎన్నికలంటే ప్రపంచంలో కల్లా ఖరీదైన ఎన్నికలు, అంటే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంగా పేరుంది భారతదేశానికి. అసలు ఎన్నికల నిర్వహణ కూడా చాలా భారీగా, అంటే ప్రపంచంలో ఏ ఏ దేశంలో కూడా ఇంత విస్తృతమైన సిబ్బంది పాల్గొని ఇంత విశాలమైన ప్రదేశాల్లో ఇన్ని పోలింగ్ బూతులు పెట్టి ఎన్నికల నిర్వహణ అనేది ఎక్కడా లేదు ప్రపంచంలో. ఇది భారతదేశంలోనే ఎక్కువ ఉంది. అంటే మన వ్యవస్థ అంత పెద్ద వ్యవస్థ, ప్రజాస్వామ్య వ్యవస్థ. అయితే ఇప్పుడు మీరు అన్నట్టు ఈ అవలక్షణాలన్నీ ప్రజాస్వామ్యంలో అలవాటు అయిన తర్వాత ప్రజలు వాళ్ళ డబ్బు లేకపోతే అసలు ఓట్లు వేయము అని ధర్నాలు చేసే వరకు వచ్చారు. అంటే ఓటేస్తే మీరు మాకు డబ్బులు ఇవ్వాలి, అది మా హక్కు అని ప్రజలు, రాజకీయ నాయకులు చెడిపోయారని ఇప్పుడు రాక అందరం తిట్టుకుంటున్నారు. కానీ రాజకీయ నాయకులు చెడిపోవటం కన్నా ఓటర్ కూడా చెడిపోయాడు కదా. ఓటరు ఓటైపోతే నేను రాను, నాకు వెహికల్ పెట్టకపోతే నేను రాను, నాకు పలానా బ్రాందీ బాటిల్ ఇవ్వాలి, లేకపోతే ఇంత డబ్బు పలానా పార్టీ ఇంత ఇస్తానంది కాబట్టి నువ్వు అంత ఇస్తేనే వేస్తాను, అంతకన్నా ఎక్కువ.
ఈ విధంగా ఓటర్ల డిమాండ్ పెరగటంతో విపరీతమైన ఖర్చు పెరిగిపోయింది. అంటే ఎన్నికల సంఘం భారతదేశ వ్యాప్తంగా వేసిన అంచనా ఏంటంటే 1,35,000 కోట్ల రూపాయలు ఖర్చు జరుగుతుంది అనేది అంచనా. అంటే ప్రభుత్వ నిర్వహణ, election నిర్వహణకు కానీ రాజకీయ పార్టీలు పెట్టే ఖర్చు కానీ. కానీ ఇందులో election నిర్వహణ కోసం ప్రభుత్వం పెట్టే డబ్బు ఒక 10 నుంచి 15%. మిగిలిన మొత్తం రాజకీయ పార్టీలు పెట్టుకునే ఖర్చే. రాజకీయ పార్టీలు వాళ్ళ ప్రచారానికి కానీ, వాహనాలకు కానీ, ఓటర్లకి తాయిలాలు కానీ ఇవన్నీ కూడా అందులో ఇమిడి ఉన్నాయి. గతానికి ఇప్పటికి ఏంటంటే గతంలో ఏదో గోడల మీద రాయటంతోనూ అక్కడ ఊరికి ఒకసాట రెండు సాటలు, ఇవాళ అట్లా కాదు. ప్రచారం అనేది విజిబుల్గా కనపట్టల్లా, ప్రచారం ఎక్కువ అవుతుంది.
ఖర్చుతో కూడుకున్న ప్రచారం.
అంటే గతంలో రైటింగ్స్కి అయ్యేది మహా అయితే సిరాతో రాసేవాళ్ళు, లేకపోతే ఏదో ఒక పెయింట్తో రాసేవాళ్ళు. కానీ ఇవాళ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ప్రచారం జరుగుతుంది ఎక్కువ. అడ్వర్టైజ్మెంట్లు కొన్ని సెకండ్లకే కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టే అంత ఖర్చు జాతీయ స్థాయిలో మీడియా ఖర్చు పెడుతున్నారు. దానితోటి ఎన్నికల పరిశీలకులు వేయటం మూలాన ఎన్నికల పరిశీలకులు ఇవి ఖర్చు, వాళ్ళకి కనపడే ఖర్చులు ఏంటి, పోస్టర్లు, వాల్ రైటింగ్స్ ఇలాంటివే, ఫ్లెక్సీలు. కాబట్టి వాటి మీద ఖర్చు తక్కువ పెట్టి వీటి మీద ఎక్కువ ఖర్చు పెడుతున్నారు అనమాట, ఈ తాయిలాలు వీటి మీద. కాబట్టి వాళ్ళ ఎన్నికల సంఘం చెప్తున్నట్టు అసలు వాళ్ళు 10 నుంచి 15% పెడితే ఇవాళ పరిస్థితి ఎట్లా వచ్చిందంటే అసలు 3,35,000 కోట్లు అంటే డబల్ కన్నా కూడా దాటిపోయింది, 100% దాటిపోయింది. తర్వాత ఒక్కొక్క ఓటర్కి ఓట్లు 96 కోట్ల 60 లక్షల ఓటర్లు ఉన్నారనేది ఒక అంచనా భారతదేశం మొత్తం మీద. ఈ ఖర్చుతో పోలిస్తే ఒక్కొక్క ఓటర్కి సగటున 1,400 రూపాయలు ఖర్చు పెడుతున్నారు పొలిటికల్ పార్టీస్ కానీ ఎన్నికల సంఘం కానీ, కేంద్ర ఎన్నికల సంఘం నిర్వహణ కంటే ఒక్కొక్క ఓటర్ పోలింగ్ బూత్లో ఒక ఓటు వేయటానికి 1,400 రూపాయలు అక్షరాల ఖర్చు అవుతుంది. అంటే కొంతమంది తీసుకుంటారు, కొంతమంది తీసుకోరు, కానీ సగటున 1,400 రూపాయలు ఖర్చు తేలుతుందంటే ఎంత ఖరీదైన ఇదో చూడండి. తర్వాత మీడియా ద్వారా ప్రచారం చేయడానికే ఇవాళ 30% ఆఫ్ the ఖర్చు, 1,36,000 కోట్లలో 30% అంటే దాదాపు 40,000 కోట్ల రూపాయలు కేవలం ఈ ఎలక్ట్రానిక్ మీడియాలో కానీ ప్రింట్ మీడియాలో వేసే అడ్వర్టైజ్మెంట్లకే ఖర్చు అవుతుంది. ఈ ఖర్చులో కూడా ఎక్కువ ఖర్చు లాస్ట్ 45 డేస్లోనే ఎక్కువ జరుగుతుంది. ఫస్ట్ ఒక 10,000 కోట్ల ముందు జరిగేది, కానీ 1,35,000 కోట్ల రూపాయలు లాస్ట్ 45 డేస్లో జరుగుతుంది అనేది ఒక అంచనా అట్లా అన్నమాట. తర్వాత వచ్చేసి 2019లో పార్టీలకి 60,000 కోట్ల రూపాయలు పార్టీలు ఖర్చు చేసినాయి. బీజేపీయే 27,000 కోట్ల రూపాయలు ఖర్చు చేసింది బాండ్స్ రూపంలో. అంటే 30 అంటే దాదాపు 45% ఎలక్ట్రల్ ఎక్స్పెన్సెస్ బీజేపీయే కలెక్ట్ చేసుకుంది ఎలక్ట్రానిక్ బాండ్స్ రూపంలో కానీ ఇతర కానీ. ఈ ఖర్చు ఎక్కువ జరిగేది మద్యం, డబ్బు మీద బాగా ఖర్చు పెడుతున్నారు. మద్యం అయితే ప్రవాహాలై నువ్వు ఇందాక చెప్పావు కదా, ప్రజల్లో మార్పు మూలానే కూడా ఈ ఖర్చు బాగా పెరిగింది. ప్రజలు కూడా పార్టీల నుంచి డబ్బు ఆశిస్తున్నారు బాగా, మద్యం కానీ అట్లా అన్నమాట. తర్వాత ఎలక్ట్రల్ బాండ్స్ రూపంలో వచ్చిన అమౌంట్లు కూడా ఎస్బీఐ అనౌన్స్ చేయమని చెప్పింది కదా సుప్రీంకోర్టు. చెప్పినప్పుడు 49% ఇన్కమ్ బాండ్స్ రూపంలో కానీ ట్రస్టుల రూపంలో కానీ ఎక్కువ బీజేపీకి వచ్చింది. ఆ తర్వాత ప్రాంతీయ పార్టీల్లో వైఎస్ఆర్ పార్టీకి, తర్వాత బీఆర్ఎస్కి, తర్వాత తృణమూల్ కాంగ్రెస్ కూడా చాలా భారీగా వసూలు చేసింది. అట్లా అసోసియేషన్ ఫర్ డెమోక్రాటిక్ రైట్స్ ఇవన్నీ కూడా బయటికి తీసుకొచ్చేసింది. మొత్తం ఆల్ పార్టీస్ 2014 అండ్ 15లో అన్ని పార్టీలు కలిపి పెట్టిన ఖర్చు 1950 కోట్లే. అదే ఇవాళ 22, 23 దీనికి వచ్చేటప్పటికి 4,0908 కోట్లకు పెరిగింది. అంటే 152% ఇంక్రీజ్ వచ్చింది అట్లా అనమాట. బీజేపీ 2014 అండ్ 15లో 970 క్రోర్స్ చేస్తే, అదే ఇప్పుడు వచ్చేటప్పటికి 2019 అండ్ 20కి వచ్చేటప్పటికి 623 క్రోర్స్. అంతకుముందు 970, అప్పుడు తగ్గింది 2020లో. మళ్ళీ కాంగ్రెస్ వచ్చేటప్పటికి 2014-15లో 644 క్రోర్స్, 644. అదే 19-20లోకి వచ్చేటప్పటికి 998 కోట్లకి వెళ్ళింది, 60% పెరిగింది. తర్వాత 20-23లో మాత్రం 467 కోట్లు, అంటే తగ్గింది అమౌంట్. ఆ సంవత్సరం మాత్రం వాళ్ళ ఇన్కమ్ తగ్గింది. దేశవ్యాప్తంగా చూసుకుంటే మూడో స్థానంలో తృణమూల్ కాంగ్రెస్ ఉంది. అంటే నేషనల్ పార్టీస్ తర్వాత, రెండు నేషనల్ పార్టీస్ తర్వాత తృణమూల్ కాంగ్రెస్ ఖర్చు ఎక్కువ ఉంది. 2014-15లో 25 క్రోర్స్ ఉంటే 19-20కి వచ్చేటప్పటికి 143 క్రోర్స్కి వెళ్ళింది. అంటే 475% అభివృద్ధి పెరిగింది దాని ఇన్కమ్. అట్లా ఈ ప్రాంతీయ పార్టీలు కూడా ఏం తక్కువ తినలా. బీఆర్ఎస్ వచ్చేటప్పటికి 24 క్రోర్స్ ఉంది 14 అండ్ 15లో, 2014-15లో. అదే 19-20కి వచ్చేటప్పుడు, 2019-20కి వచ్చేటప్పటికి 130 కోట్లకి వెళ్ళింది బీఆర్ఎస్. బీఆర్ఎస్ కూడా బాగా అగ్రభాగంలోనే ఉంది ఇలా అనమాట. అదే 23కి వచ్చేటప్పటికి ఇంకా కొంచెం 737 క్రోర్స్కి వెళ్ళింది. అప్పుడు మొన్న ఈ మధ్య కేసీఆర్ గారు విమానం కూడా కొంటాం పార్టీకి అన్నాడు చూసారా, ఆ బలం ఇదే 737 కోట్లు. ఏం చేయాలి అట్లాంటి విమానం, సొంత పార్టీ విమానం, అందులో జాతీయ పార్టీ పెట్టదలుచుకున్నాడు కాబట్టి ఆయన అప్పుడు ఎక్కడికంటే అక్కడ విమానం వేసుకెళ్ళిపోవచ్చు. బేగంపేట ఎయిర్పోర్ట్లో పెట్టుకుంటే విమానాన్ని ప్రగతి భవన్ నుంచి దగ్గర ఈజీగా వెళ్ళిపోవచ్చు. అంత స్థితికి వచ్చింది. కాబట్టి ప్రజలు కూడా ఇప్పుడు గమనించాల్సింది ఏంటంటే, ఏ రాజకీయ పార్టీ అయినా ఇవన్నీ కూడా ఖర్చు పెడుతుందంటే, లేకపోతే ఆ కంపెనీలు రాజకీయ పార్టీలకి బాండ్ల రూపంలో డబ్బులు సహాయం చేస్తున్నాయంటే ఈ ప్రభుత్వాల నుంచి ఏదో సహాయం పొంది, అవి పొందినవి అంటే ప్రజల నుంచి మాత్రమే కదా అది వెళ్ళేది. మొత్తం ఆ భారం ఎటు పడుతుంది? ఆ కార్పొరేట్ కంపెనీలు ఇస్తున్నాయి పార్టీలకి. ఎందుకు ఇస్తున్నాయి? వీళ్ళతో రేపు రేట్లు పెంచుకోవటానికి. కాబట్టి మనం తీసుకునే డబ్బులు మనమే కట్టాలి. అది జనం, ప్రజలు, ఓటర్లు గమనించాలి. తాగినాడే కడతాడు తాళ్లపనని పూర్వకాలం అన్నారు కదా.
తాగనాడి మీద పడదు అది. ఆ తాగటానికి ఎవడైతే వెళ్తాడో కళ్ళు తాగటానికి ఆ చెట్ల మీద వేసే పన్ను భారం ఆడు కడుతున్నాడు, తాగనాడు కట్టడు. అట్లాగే కనుక మనం కూడా కనుక ప్రజలు ఓటర్లందరూ కనుక అర్థం చేసుకుని పార్టీలు ఎక్కడి నుంచో తీసుకురావట్లే, అవన్నీ కార్పొరేట్ పెద్ద పెద్ద కంపెనీల నుంచి సందాల రూపంలో తీసుకుని తెచ్చి ఖర్చు పెడుతున్నాయి. రేపు వీళ్ళు అధికారంలోకి రాగానే వాళ్ళు ఏది కోరితే అది ఇవ్వాలి. వాళ్ళు ఏం కోరతారు? ప్రజల నుంచి డబ్బు పీడించే మార్గం వాళ్ళకి కావాలి. ట్యాక్సులు పెంచమంటారు, లేకపోతేనేమో ఈ రేట్లు పెంచమంటారు. పెంచక తప్పదు, ఎందుకంటే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నాం కాబట్టి. కాబట్టి పార్టీలను కూడా వీళ్ళు ఇబ్బందుల్లో పెడుతున్నారు. ఓటర్లు కనుక డబ్బులు మధ్య ముట్టుకోకపోతే పార్టీలు కూడా నిష్టగా ఉంటాయి. మనం తీసుకున్న తర్వాత పార్టీలు నిష్టగా ఉండాలి, నాయకులు నిష్టగా ఉండాలంటే ఎట్టా ఉంటారు? ఉండలేరు. ఖచ్చితంగా మనకు 100 రూపాయలు ఖర్చు పెడుతున్నా అంటే ఆడు 1000 రూపాయలు సంపాదించే మార్గం చూసుకుంటాడు. కాబట్టి మనం రాజకీయ పార్టీలు నేను నాయకుల్ని నిందించే ముందు మనం ఎంత పవిత్రంగా ఉండాం అనేది కూడా ఓటర్లు కూడా ఆలోచించుకోవాల్సిన పరిస్థితి అయితే వచ్చింది. అందులోనూ మనది అభివృద్ధి చెందుతున్న దేశం, తర్వాత ఈ పెద్ద ప్రజాస్వామ్య దేశం కాబట్టి మనం ఎంత క్లీన్గా ఉంటే మన పరిపాలనా వ్యవస్థ కూడా అంత పరిశుభ్రమైన వ్యవస్థ వస్తుంది.
Thank you so much.
Thank you అమ్మా. గోవర్ధన్.